హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉండే మా వల్ల ఎలా డబ్బులు సేవ్ చేయడం అవుతుంది, అలానే డబ్బుల్ని దాచుకోవాలని మాకున్నా సరే డబ్బుల్ని దాచుకోలేకపోతున్నాము. అన్ని ఖర్చులు మా వారే చూసుకున్నప్పుడు మా దగ్గర మనీ ఎలా ఉంటుంది, అలానే ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ఖర్చులే కదా అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. మరి ఆ ఖర్చులేంటి, ఆ చిన్న చిన్న ఖర్చుల వల్ల మనం ఎంత పెద్ద పొదుపుని నష్టంగా మార్చుకుంటున్నాము అనేది ఈ వీడియోలో మీ అందరితో పాటు సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ముఖ్యంగా మన ఆడవాళ్ళు చేసే ఒక పెద్ద పొరపాటు చెప్తానండి. దాని వలన మనం ఎంత నష్టపోతున్నాము అనేది కూడా చెప్తాను. అయితే అందరూ అలా ఉన్నారని నేను చెప్పట్లేదండి. ప్రజెంట్ ఈ కాలంలో 100లో 80 మంది అలానే ఉన్నారండి. దాని వలనే ముఖ్యంగా ఆడవాళ్ళ దగ్గర డబ్బులు కూడా నిలవట్లేదని చెప్పచ్చండి. సరే, ముందు మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళం కాబట్టి మన వల్ల డబ్బులు సేవ్ చేయడం ఎలా అవుతుంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, అలానే కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి, ఒక హౌస్ వైఫ్గా డబ్బుల్ని మేము ఎలా సేవ్ చేయగలము, డబ్బుల్ని దాచుకోవాలని ఉన్నా సరే దాచుకోలేకపోతున్నాము అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. ఇప్పుడు ఇవాళ వీడియోలో ఇంకొక 2-3 ఐడియాస్ చూద్దామండి. ఆల్రెడీ నేను మన ఛానల్లో కిచెన్ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, కిచెన్లో డబ్బుల్ని ఎలా ఆదా చేయాలి, ఇంట్లో మనం డబ్బుల్ని ఏ విధంగా పొదుపు చేయాలి, ఇలాంటివన్నీ కూడా చాలా వీడియోస్లో అయితే మీ అందరికీ షేర్ చేశానండి. ఇవాళ వీడియోలో కిచెన్ జోలికి వెళ్ళట్లేదండి, ఓన్లీ ఆడవాళ్ళు పెట్టే ఖర్చు గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మనకి ఈ ఖర్చులన్నీ కూడా చాలా చిన్న చిన్న ఖర్చుల కిందే కనిపిస్తూ ఉంటాయండి. కానీ ఆ చిన్న చిన్న ఖర్చులే ఒక పెద్ద మొత్తాన్ని మనకి పొదుపు చేసే అవకాశం ఉన్నా ఆ చిన్న చిన్న ఖర్చుల వల్ల ఏంటంటే ఆ పెద్ద మొత్తాన్ని మనం నష్టపోతున్నాం అన్నమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. మరి మనం చేసే ఆ చిన్న చిన్న ఖర్చులు ఏంటో చూద్దామండి. ఏమండి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, మన దగ్గర సంపాదన ఆదాయం ఉన్నప్పుడు మాత్రమే మనం డబ్బులు దాచుకోగలుగుతామండి. ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోతే మనకి డబ్బులు అవసరం వచ్చినప్పుడు మన బంధువుల వద్ద ఖచ్చితంగా చులకనైపోతామండి. ఎందుకంటే ఒకరి అవసరం ఇంకొకరికి ఎప్పుడు లోకువే అవుతుందండి. ఇంకా కొంతమంది చెప్పాలంటే వాళ్ళకి ఎప్పుడు అవసరం వస్తుందా, ఎప్పుడు మన దగ్గర చేచాచుతారా అని చూసే బంధువులు కూడా చాలామంది ఉన్నారండి. అలాగే ఏదైనా అవసరం వస్తే వాళ్ళ కోసం నిలబడే బంధువులు కూడా చాలామందే ఉన్నారు. సరే, మళ్ళీ వీటి గురించి మాట్లాడితే టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన ఆడవాళ్ళు చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే బట్టలండి. అంటే చీరలు కానీ, డ్రెస్సులు కానీ, చుడీదార్స్ కానీ, జాకెట్లు, నైటీలు, నైట్ డ్రెస్సులు, jeans, western wear, traditional wear, tops, lehengas, గాగ్రాలు, లంగా ఓణీలు, ఇలా ఒక్కటేంటండి, బట్టలు అనగానే మన ఆడవాళ్ళకి చాలా రకాలే ఉన్నాయి కదా. అన్నిటికన్నా ముఖ్యంగా అందరూ ఇష్టపడేది చీర కదండి. దాని గురించి మనం మాట్లాడుకుందాము. అలాగే ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆడవాళ్ళు చేసేటటువంటి అతి పెద్ద ఖర్చు ఏదైనా ఉంది అంటే అది చీరలు కొనడమేనండి. అంటే చీరలు కొనడం అంటే ఇష్టం వచ్చినట్లు ప్రతిరోజు కొనేస్తున్నారనో, లేదా వారానికి ఒక చీర కొనేస్తున్నారనో, నెలకి ఒక చీర కొనేస్తున్నారో అనో నేను చెప్పట్లేదండి. నిజానికి అలా కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పేది ఏంటి అంటే, సాధారణంగా ఏం చేస్తామండి, మనకి చీర కొనుక్కోమని మన హస్బెండ్ డబ్బులు ఇచ్చినప్పుడు, లేదా మన ఇంట్లో ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు, ఉదాహరణకు చెప్తున్నానండి, 5,000 చీర కొనుక్కోమని ఇచ్చారనుకుందాం. మనం డబ్బుల్ని సేవ్ చేద్దాము అనే ఉద్దేశంతో 3,000 రూపాయలు అయితే చీర కొనుక్కుంటాము. 2,000 రూపాయలు సేవింగ్ బాక్స్లో వేస్తామండి. డబ్బులు దాచుకునే బాక్స్లో 2,000 రూపాయలు వేస్తాము, కాదని అనట్లేదు. కాకపోతే ఇక్కడే మనం ఒక మిస్టేక్ అయితే చేస్తున్నాము. అది ఏంటి అంటే, మనం 3,000 రూపాయలు పెట్టి ఏదైనా చీర కొన్నామండి, మనం ఆ చీరతోనే వదిలేస్తామండి. ఆ చీరకు మ్యాచింగ్ బ్లౌజ్ కోసం చూస్తాం. అందులోకి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి వర్క్ బ్లౌజుల గురించి చూస్తాం. మగ్గం వర్క్లని, కంప్యూటర్ వర్క్లని, ఇలా రకరకాల ఎంబ్రాయిడింగ్స్ అని, ఇలా రకరకాల వర్క్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా. వాటికి మనం బోలెడంత ఖర్చు పెట్టి, ఇంకా సింపుల్గా చెప్పాలంటే చీర కన్నా జాకెట్కి బాగా డబ్బులు ఖర్చు పెట్టి మనం మగ్గం వర్క్ అనో ఏదో ఒక వర్క్ అయితే చేయించుకుంటాము. పోనీ అదేమన్నా మనం రోజంతా వేసుకుంటామా అండి? లేదు. ఏదో పెళ్లి టైంలోనో, ఫంక్షన్ టైంలోనో, పండుగ టైంలోనో కాసేపు వేసుకుని మళ్ళీ తీసేస్తాం. లేదండి, పోనీ ప్రతిరోజు వేసుకుంటామా బ్లౌజు? లేదు. ఎప్పుడో పెళ్ళిళ్ళకో, పేరంటాలకో, ఫంక్షన్లకో ఇలాంటప్పుడే వేసుకుంటాం తప్ప ప్రతిరోజు వేసుకోము. కానీ ఆ బ్లౌజ్కి 1,000 రూపాయల నుండి 10,000, 20,000, 30,000 వరకు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. జస్ట్ ఇక్కడ నేను 5,000 ఇస్తే కనుక 3,000 రూపాయలు చీర కొనుక్కుంటే, జస్ట్ ఇక్కడ ఒక ఉజ్జాయింపుకి తక్కువే చెప్తున్నాను. ఒక 2,000 రూపాయలు మగ్గం వర్క్ బ్లౌజ్కి అయ్యిందే అనుకుందాము. జస్ట్ నేను ఉదాహరణకు చెప్తున్నానండి, ఇంతే ఉండాలని ఏమీ లేదు.
ఎందుకంటే వర్క్ బ్లౌజులు అనేవి ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి కదా. అలానే చీర కుట్టిస్తామండి. అంటే చీరకి అంచులు వేయిస్తాము, కుచ్చులు వేయిస్తాము, జిగ్జాగ్ చేయిస్తాము, ఫాల్ వేయిస్తాము. అలానే చీరలో వచ్చినటువంటి బ్లౌజ్ మనం కుట్టించం, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ చేయించుకుంటున్నాం కాబట్టి ఆ బ్లౌజ్ కుట్టించాలి, మళ్ళీ దానికి లైనింగ్, అలానే ఫాలు చీరకి మ్యాచింగ్ లంగాలు, ఇలా వీటన్నిటినీ కూడా మనం ఉదాహరణకండి ఇన్నర్ వేర్తో కలిపి ఒక 3,300 రూపాయలు అయ్యింది అనుకుందామండి. ఏంటి, చీర ఖరీదు కాకుండా, చీరకు పెట్టిన పెట్టుబడి కాకుండా ఈ జాకెట్లు కానీ, చీర కుట్టించడానికని, బ్లౌజ్ కుట్టించడానికని, ఆ మగ్గం వర్కులు కానీ వీటికి 3,300 అయ్యింది అనుకుందామండి. ఒక్క చీరతోనే ఊరుకుంటామండి ఏదైనా పండగ కానీ ఫంక్షన్ కానీ వస్తేనే? లేదు, ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుంటామండి. మ్యాచింగ్ గాజులని, మ్యాచింగ్ స్టిక్కర్స్ అని, మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్లని, క్లిప్పులని ఎన్ని రకాలో కొంటాము. అలానే నగలు, 1 గ్రామ్ గోల్డ్ మ్యాచింగ్ స్టోన్స్ అని ఇలా రకరకాలు కొంటూ ఉంటాం. ఇవి కూడా తక్కువలో తక్కువ 100 రూపాయలు మ్యాచింగ్ గాజులకు వేసుకుందాము, నగలకు ఒక 500 వేసుకుందామండి, మొత్తం 600. ఓన్లీ చీరకి, అలానే చీర కుట్టించినందుకు, అదే వర్క్ బ్లౌజ్కి, దానికి ఈ మ్యాచింగ్ గాజులకి నగలే తక్కువలో తక్కువ 5,900 అవుతుందండి. ఇక మీరు ఇందాక సేవింగ్ బాక్స్లో వేసింది ఎంతండి? 2,000. ఖర్చు ఎంత అయిందండి? 5,900 అయ్యింది. ఓన్లీ మనం ఇవి పండగలకి, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి మాత్రమే కట్టుకుంటాము, వేసుకుంటాము అని మనకు తెలుసు. కానీ మనం పెట్టే పెట్టుబడి మనకిచ్చిన 5,000తో పోలిస్తే ఇంకొక 1,000 రూపాయలు ఎక్స్ట్రానే అయ్యింది. తీరా చూస్తే దీన్ని ఏమన్నా రెగ్యులర్గా వాడతామంటే లేదు, పట్టుకెళ్ళి బీరువాలో పెడతాం అంతే కదా. మన వాళ్ళు మనకి ఇంటి ఖర్చులకి ఇవ్వట్లేదు, మెయింటైనింగ్ మన వాళ్ళే చేస్తున్నారు అనుకుందాం. మొత్తం ఇంట్లోకి కావాల్సినటువంటి వస్తువుల దగ్గర నుండి కిరాణా కానీ, గ్రాసరీస్ కానీ, కూరగాయలు కానీ, దేవుడి పటాలకి పువ్వులు కానీ, ఇంటి ప్రతి అవసరానికి కూడా మెయింటైనింగ్ అంతా మన ఇంట్లో వాళ్ళే చేస్తున్నారు అనుకుందామండి. సింపుల్గా హస్బెండే చేస్తున్నారు అనుకుందాము. వైఫ్ ఏమీ చేయట్లేదు కానీ డబ్బులు దాచుకోవాలని అనుకుంటుంది. మరి ఇప్పుడు ఈ ఖర్చును చూసారా, అంటే చీర ఉందండి, చీర మగవాళ్ళు వెళ్ళి తీసుకురారు కదా, మహా అయితే సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు తీసుకొస్తారు. కానీ ప్రతిసారి బట్టలకి మగవాళ్ళు వచ్చి చీరలు సెలక్షన్స్ చేసి మీరు ఇదే కట్టుకోవాలి అని చెప్పేసి ఏమన్నారు కదండి. చీరల సెలక్షన్ మనకే వదిలేస్తారు, కావాలంటే బిల్లు పే చేస్తామంటారు అంతే కదా. అలానే బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు అది మనకి నచ్చిన డిజైనే ఎంచుకుంటాం అంతే కదా. వాళ్ళకి నచ్చిన డిజైన్ ఏమీ ఎంచుకోరు. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి డిజైన్స్ గురించి వాటి గురించి చాలామందికి తెలియనే తెలియదు. అలానే గాజులు కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, ఈ 1 గ్రామ్ గోల్డ్ కానీ ఏదేమైనా సరే ఇవన్నీ మన చేతిలో ఉండేటటువంటి అవకాశాలే. ఇక్కడ మీరేం చేయాలి అంటే, ఒకవేళ మీ వారు షాపింగ్కి డబ్బులు ఇస్తే ప్రాబ్లమే లేదు. మీరు ఇలాగే ఒక 5,000 ఇస్తే మీ ఖర్చు ఇక్కడ 5,900 అవుతుంది కదండి. అలా కాకుండా మీ ఖర్చు మొత్తం 3,000 అయ్యేటట్టు మీరు చూసుకోవాలి. అలా అయితేనే డబ్బులు సేవ్ చేసుకోగలరు. లేదు షాపింగ్ మొత్తం నువ్వే చేసేసుకుని నాకు బిల్లు ఇచ్చేసే నేను బిల్లు పే చేస్తాను అని చెప్పేసి అన్నారు అనుకోండి, అప్పుడు మీరు కొంచెం అడగండి, మీరు ఎంతలో నన్ను షాపింగ్ చేయమంటారు అని చెప్పేసి అడగండి. ఒక అమౌంట్ చెప్తారు కదా, అంటే ఉదాహరణకి ఇప్పుడు 5,000 చూద్దాము. మీరు 5,000 నాకు ఇచ్చేసేయండి, నేను నాకు నచ్చినటువంటి బట్టలు కొనుక్కుంటాను. అంటే 5,000 షాపింగే చేస్తానా, 3,000 షాపింగే చేస్తానా, 2,000 షాపింగ్ చేస్తానా, నా ఇష్టము. మిగిలినవి నేను డబ్బులు దాస్తాను, దాచి మన ఇంట్లోకే కదా ఖర్చు పెడతాను అని చెప్పేసి మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మీరు మనీని తీసుకోవచ్చు. తప్పేమీ కాదు. ఒకసారి ఒప్పుకోరండి, 2 సార్లు ఒప్పుకోరు, 3 సార్లు ఒప్పుకోరు, ఏదో ఒక రోజైతే ఒప్పుకుంటారు కదా. అప్పుడు మీరు డబ్బులు సేవ్ చేసి చూపించారనుకోండి, ఆ తరువాత వాళ్ళే మనకి మనీని ఎంతో కొంత ఇస్తారనమాట. లేదండి మగవాళ్ళు ఇవ్వలేదు, అమ్మ నాన్న పుట్టింటి తరపు నుంచి చీరలు పెడుతూ ఉంటారు కదా, అప్పుడు డబ్బులు తీసుకుని మీరు అలా కూడా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ ఖర్చు 5,900 అవుతుందని చెప్పేసి అన్నాను కదండి. ఇలాంటి ఖర్చు సంవత్సరంలో ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఒక పండుగకి తీసుకున్నా, ఒక పెళ్ళికే వెళ్ళినా సంవత్సరం మొత్తం మీద మనకి 3 సార్లు చూద్దామండి ఈ ఖర్చు. అంటే ఇంకొక 100 రూపాయలు వేసేసి 6,000 అయిపోతుంది అనుకుందాము. 3 × 6,000 అండి సంవత్సరానికి 18,000 రూపాయలు మనం బట్టల పేరిట ఖర్చు పెడుతున్నాం. మనం గ్రాండ్గా కనిపించాలని చెప్పి చీర 3,000 రూపాయలదే తీసుకున్నా ఆ పై ఖర్చు అంతా కలిపి మనకి 4,000 రూపాయలు అవుతుంది ఎక్స్ట్రా. అప్పుడు 6,000 రూపాయలు అవుతుంది. అప్పుడు సంవత్సరానికి 18,000 రూపాయలు ఎక్కడ అయిపోతుంది కదండి. పోనీ 18,000 కాదు, మీరు చాలా పొదుపుగా ఖర్చు పెట్టారని చెప్పి అనుకుందాము. 9,000, 18,000లో సగం 9,000 అయినా అవుతుంది కదండి. అలానే ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు వచ్చినాయి అంటే మేకప్స్ అండి. మేకప్స్ పోనీ తక్కువలో తక్కువ అండి. సంవత్సరానికి 3 మేకప్లు చూద్దాం. మూడింటికి ఒక్కొక్కదానికి 3,000 చూద్దామండి. పోనీ బయట మేకప్ వేయించుకుంటలేదు, ఇంట్లో మేకప్ వస్తువులు కొనుక్కుంటాం కదా, పోనీ దానికి 3,000 చూద్దామండి. ఒక్కొక్క మేకప్కి పోనీ 1,000 రూపాయలు చూద్దాము, మొత్తం 3,000. అప్పుడు 9,000 3,000 ఎంత అవుతుందండి? సంవత్సరానికి ఇక్కడే మన అలంకరణకి మనం 12,000 ఖర్చు పెట్టేస్తూ ఉన్నాము. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఇక ఈ ఇన్స్టా కానీ అమెజాన్ కానీ ఇందులో మనము బట్టలు తీసుకుంటూ ఉంటామండి. ముఖ్యంగా ఈ ఇన్స్టాలో ఏంటంటే మనకి ఎవరైనా సోషల్ మీడియాలో ఈ చీర బాగుందనో లేదంటే ఈ నగలు బాగున్నాయనో చెప్తారు, తప్పులేదు, అది వాళ్ళ వృత్తి. మనకి బుద్ధి ఉండాలి తీసుకోవాలంటే. ఎందుకంటే కెమెరాలో ఒక రకంగా కనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని, అంటే అన్నీ ఎలా ఉంటున్నాయని చెప్పనండి. కొంతమంది బాగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే, అంటే రీసెంట్గానే నా ఫ్రెండ్ ఇన్స్టాలో ఒకటి ఆర్డర్ పెట్టిందండి చీర ఏదో. ఆ చీర వచ్చేసి ఏకంగా 5,900 ఎంతో ఆర్డర్ అయితే పెట్టింది. ఆర్డర్ పెట్టగానే ముందు పేమెంట్ వేసేయమన్నారనమాట. పేమెంట్ అయితే వేసేసింది, 5,900 వేసేసింది. పేమెంట్ వేసిన తర్వాత 8 రోజులకో 9 రోజులకో చీర అయితే వచ్చిందండి. ఆ చీర వచ్చేసి మనకి ఫోన్లో కెమెరాలో చూపించినంత క్వాలిటీ అయితే లేదండి.
అసలు ఆ చీర చూపించిన విధంగా అయితే అస్సలు లేదు. క్వాలిటీ బాగాలేదు, డిజైన్ బాగాలేదు, క్లాత్ బాగాలేదు, ఏమీ బాగాలేదనమాట. అందుకనే చెప్తున్నాను, అందరూ అలా ఉండకపోవచ్చు. చీర కాస్ట్ ఇప్పుడు జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి, 5,000 ఇన్స్టాలో చెప్పారు అనుకుందాము. అది ఇంటికి వచ్చిన తర్వాత క్వాలిటీ బాగాలేదు, అది 5,000 ఉండదు, ఏ 3,000 2,000 ఉంటుంది అనుకుందాము. అది చీర ఒకటే కాదండి, ఏ మగ్గం వర్క్ బ్లౌజులు కావచ్చు, నగలు కావచ్చు. అదే మగ్గం వర్క్ బ్లౌజులు అనుకోండి, మనం చెప్పే ఒకటి ఉంటే డిజైన్ మార్చి మార్చి వాళ్ళు ఇచ్చేస్తూ ఉన్నారు. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి, కొంతమంది కొన్ని కొన్ని అయితే ఫొటోస్లో ఒకలా ఉంటాయి, బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మరొకలా ఉంటాయి కలర్స్ అవిని. కాబట్టి మనం కొనుక్కునేటప్పుడే 1కి 100 సార్లు చూసుకుని కొనుక్కోవాలండి. మనకి బయట షాపుల్లోనే ఏం నచ్చుతున్నాయో ఏం నచ్చట్లేదో సరిగ్గా అర్థం కాని సిచ్యువేషన్, ఎందుకంటే 1కి 10 చూస్తూ ఉన్నాము. ఇక ఈ ఇన్స్టాలోని అనుకోండి, ఇంకా చెప్పనే అవసరం లేదండి, రకరకాలు వస్తూనే ఉంటాయి. తీరా మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనకు నచ్చలేదనుకోండి, రిటర్న్ ఆప్షన్ లేనప్పుడు ఎంత బాధపడతామండి, అయ్యో ఇంత డబ్బులు పోసేసుకొనేసాం దీన్ని అని చెప్పేసి అనుకుంటాము. పోనీ వాటిని కట్టగలమా అండి? కట్టలేము. ఎందుకంటే నచ్చనివి, క్వాలిటీ లేనివి కట్టలేం కదా. అప్పుడు బాధపడుతూ ఉంటామన్నమాట, అయ్యయ్యో అనవసరంగా ఇంత డబ్బులు పోసేసాం దీనికి అని చెప్పేసి. అదే ఏ అమెజానో మీషోనో ఫ్లిప్కార్ట్ ఇందులో అయితే కనీసం రిటర్న్ ఆప్షన్ అయినా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఆఫర్స్లో ఉన్నాయని చెప్పి, తక్కువ రేట్లో ఉన్నాయని చెప్పి 1000 రూపాయలు కూడా బుక్ చేసేస్తూ ఉంటాము ఈ అమెజాను ఫ్లిప్కార్ట్ ఇందులో అయితే. ఇంటికి వచ్చాక బాగోకపోతే వెంటనే రిటర్న్ పెట్టేసే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏమో 500 కదా 1000 రూపాయలే కదా ఏం రిటర్న్ పెడతాంలే అని చెప్పి ఊరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని రకాలుగా మనం డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటే ఇంక మన దగ్గర డబ్బులు ఎలా నిలబడతాయండి? మనం ఇవన్నీ కూడా చిన్న చిన్న ఖర్చులే కదా అని చెప్పి తీసి పారేస్తూ ఉంటాము. కానీ వీటి వలన సంవత్సరంలో కనీసం 20,000 నుండి 25,000 వరకు సేవ్ చేయొచ్చండి. మన దగ్గర ఆలోచన ఉండాలే కానీ డబ్బులు ఎక్కడి నుండి ఎలాగైనా సేవ్ చేయొచ్చండి. ఏమండి, బట్టలపై ఇంతలా పెట్టుబడులు పెట్టేస్తాం కదా, ఇంకా బంగారంపై పెట్టుబడి పెట్టినా తిరిగి ఆ మనీ ఎంతో కొంత వస్తుందేమో కానీ ఈ బట్టల మీద పెడితే కనుక అసలు ఒక్క రూపాయి రాదండి. నిజంగా మనకి డబ్బులు అవసరమైనప్పుడు బట్టలు నమ్మితే ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు. అదే బంగారాన్ని నమ్మితే ఆ రోజున్న రేటు ప్రకారం బంగారంలో డబ్బులు మనకు తిరిగి వస్తాయి. బట్టల్లో డబ్బులు ఏమి రావండి, 2 ఫోటోలు వస్తాయేమో చూసుకోవడానికి అంతే. కాబట్టి ఒకసారి ఆలోచించుకుని డబ్బుల్ని ఎలా సేవ్ చేస్తే బాగుంటుంది అనేది మనకే తెలుస్తుందండి. ఈ పైన అనుకునేవన్నీ కూడా కహానీలేనండి. డబ్బులు సేవ్ చేసే అవకాశం ఉన్నా సేవ్ చేసుకోలేకపోతున్నాము డబ్బుల్ని అని చెప్పి అనుకుంటాం. లేదంటే మన ఇంట్లో మనకు డబ్బులు ఇవ్వరు, మనకు మెయింటైనింగే ఇవ్వరు ఇంట్లో అని చెప్పి బాధపడటం, ఇలాంటివన్నీ కహానీలండి. డబ్బులు దాచుకోవాలి అనుకున్నప్పుడు ఎలాగైనా దాచుకోవచ్చండి. ఇంకొకటండి, మళ్ళీ చెప్తున్నాను, అవకాశాలు అందరికీ ఉండవండి. అంటే ఇంటిలో డబ్బులు మెయింటైన్ చేయడం కానీ, ఒక చోటకి వెళ్ళి జాబ్ చేసి డబ్బులు సంపాదించడం కానీ, ఇలాంటి అవకాశాలు అందరికీ ఉండవండి. కానీ డబ్బులు దాచుకోవాలని అందరికీ ఉన్నప్పుడు మన ఇంట్లో మనం డబ్బుల్ని ఎలా దాచగలము అనేది మనకే తెలుస్తుందండి. ఇలాంటివి ఎవరు వచ్చి పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేదంటే ఫ్రెండ్సో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి ఏమీ చెప్పరండి. మనకి మనమే తెలుసుకోవాలి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. కానీ ఖచ్చితంగా తెలుసుకుంటే కనుక డబ్బుల్ని ఎలాగైనా సేవ్ చేయొచ్చండి. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదు. ఈ సొసైటీలో కనీసం మనల్ని మనుషులుగా గుర్తించాలి అంటే అయితే పలుకుబడైనా ఉండాలి, లేదా డబ్బైనా ఉండాలండి. ఇప్పుడు పలుకుబడి కూడా ఏమీ ప్రయోజనం లేదండి, డబ్బులే ఉండాలి ఖచ్చితంగాను. రోజులు అలా వచ్చేసాయండి. కొంతమంది అంటారు డబ్బులతో ఆనందాన్ని కొనలేం కదా అని ఇలాంటి డైలాగ్స్ చెప్తూ ఉంటారండి. ఏమండి, డబ్బులతో ఆనందాన్ని కొనలేకపోవచ్చు, కానీ ఆ ఆనందాన్ని కలిగించే ప్రతి అవసరానికి డబ్బే అవసరమండి. సరే, ఇంకా ఇలా చెప్తూ ఉంటే టాపిక్ ఎక్కువైపోతుందండి. ఇప్పటికే చాలా టైం కూడా అయిపోయింది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.